Renaati రుచులకు స్వాగతం. ఈరోజు మనం చేయబోతున్నాం చుక్క కూర చట్నీ. మీకు తెలుసా చుక్కాకులో విటమిన్ ఏ ఎక్కువగా ఉంటుందని, దానివల్ల మీ కంటి చూపుకు మంచిదని. ఇంకా ఇందులో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది, అది మీ ఆహారం అరుగుదలకు తోడ్పడుతుంది. ఇంకెందుకు ఆలస్యం, మరి రండి తెలుసుకుందాం చుక్కాకు చట్నీ తయారీ విధానం. దీనికోసం కావాల్సిన పదార్థములు: 2 కట్టలు చుక్క కూర తరుగు, కాడలతో సహా తరగండి, ఇందులోనే ఫైబర్ ఉంటుంది. పచ్చిమిరపకాయలు 7 నుండి 12 దాకా కారాన్ని బట్టి, ఉల్లిగడ్డలు 2, అల్లం 1 ఇంచి, ఉప్పు 3 టీ స్పూన్లు, చింతపండు 2 దబ్బలు. ఒకవేళ చుక్క కూర ఎక్కువగా పులుపుగా ఉంటే చింతపండు అక్కర్లేదు. వంట నూనె 5 టీ స్పూన్లు. ఇంకా పోపుకు సరిపడా శనగబెడలు, మినపబెడలు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరప, కరివేపాకు, కొత్తిమీర, ఉల్లిగడ్డ తరుగు, వెల్లుల్లి తరుగు. తయారీ విధానం: స్టవ్ వెలిగించి పెన్నం పెట్టి వేడయ్యాక కాస్త ఆయిల్ వేసి పచ్చిమిరపకాయలు వేయండి. అవి వేగుతుండగా ఉల్లిగడ్డ ముక్కలు, అల్లం ముక్కలు వేయాలి. ఇవన్నీ దోరగా వేగాక శుభ్రంగా కడిగిన చుక్కకూర తరుగు వేయాలి. వీటిని మూత మూసి కాసేపు పెన్నం మీద వేగనివ్వాలి. మధ్య మధ్యలో మూత తీసి కలియబెట్టాలి. ఆకు పులుపు తక్కువగా ఉంటే 2 దబ్బలు శుభ్రమైన చింతపండు వేయండి. కాసేపు మూత మూసి మగ్గనివ్వండి. ఈ వీడియోలో చూపిన విధంగా ఆకు ఉడికిన తరువాత స్టవ్ ఆపి ఆ మిశ్రమాన్ని చల్లారనివ్వండి. ఇప్పుడు పప్పుగుత్తితో మిరపకాయలను, అల్లంని నెమ్మదిగా నలపండి. మీరు నాన్ స్టిక్ పెన్నం వాడితే ముందు ఈ చుక్కకూర మిశ్రమాన్ని వేరే గిన్నెలోకి మార్చుకొని తరువాత మిరపని, అల్లాన్ని నలగనివ్వండి. మిరపని, అల్లాన్ని నలగనిచ్చాక ఈ మిశ్రమానికి 3 టీ స్పూన్లు ఉప్పు వేసి బాగా కలపండి. ఇప్పుడు పోపు కోసం ఇంకో పెన్నం తీసుకొని స్టవ్ వెలిగించండి. వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసి శనగబెడలు, మినపబెడలు, ఆవాలు, జీలకర్ర, మిరపకాయలు, కరివేపాకు, వెల్లుల్లి తరుగు, ఉల్లిగడ్డ తరుగు మరియు కొత్తిమీర వేయండి. ఇవి దోరగా వేగిన తర్వాత స్టవ్ ఆపి కిందకు దించండి. ఈ పోపును ముందుగా తయారు చేసుకున్న చుక్కకూర మిశ్రమానికి కలపండి. దీంతో నోరూరించే చుక్కకూర చట్నీ రెడీ. ఇంకేంటి, నోరూరుతుందా? మరి ఇంకెందుకు ఆలస్యం, గరిటె తిప్పేయండి, చుక్కకూర చట్నీ చేసేయండి.